Sri Narayana astro numerology కి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం numerology బర్త్ చార్ట్ అనే దాని గురించి తెలుసుకుందాం. numerology బర్త్ చార్ట్ని ఏ విధంగా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి, ఏ విధంగా మనం తెలుసుకోవాలి అంటే హోరోస్కోప్ అనమాట. numerology హోరోస్కోప్ లేదా బర్త్ చార్ట్ అంటాం. మన బర్త్ చార్ట్ ఇదిగో ఇట్లా తొమ్మిది కాలమ్స్ ఉంటాయి, తొమ్మిది గళ్ళు ఉంటాయి. మన డేటు, మంత్, ఇయర్ మొత్తం మనం దీంట్లో మనం ఈ గడిల్లో ఫిలప్ చేసినట్లయితే ఏ కాలం పూర్తయినట్లయితే ఒక్కొక్క కాలం ఈ ఈ రేఖ పూర్తి ఈ కాలం పూర్తయింది అనుకోండి, ఇది ఒక రేఖ అనమాట. బలమైన రేఖలు ఉంటాయి, బలరేఖలు అంటారు. ఈ అలాగే బలరేఖలు, బలహీన రేఖలు కూడా ఉంటాయి. ఏ కాలమైనా పూర్తి కాకపోతే దాన్ని బలహీన రేఖగా మనం పరిగణిస్తూ ఉంటాం. బలమైన రేఖలు ఉన్నప్పుడు ఆ బలమైన రేఖలకు సంబంధించినటువంటి సంకల్పం వీళ్ళకి దృఢమైనటువంటి సంకల్పం ఉంటుందన్నమాట. ప్రతి రేఖ కూడా మంచి బలరేఖే. ఏదో ఏది పూర్తయినా ఒక బలమైన రేఖ, ఏదో ఒక దాంట్లో ఒక నైపుణ్యం అనేటువంటిది వాళ్ళకి ఉంటుందని అర్థం. అలాగే ముఖ్యంగా ఇందులో ఈ క్రాస్ అంటే ఇప్పుడు సపోజ్ ఇట్లా పూర్తి కావచ్చు, ఇట్లా కాబట్టి ఇట్లాగా మూడు ఈ మూడు కాలమ్స్ పూర్తయితే ఒక బలరేఖ, లేదా ఈ క్రాస్ పూర్తయిందంటే ఒక బలరేఖ, ఈ క్రాస్ పూర్తయిందంటే ఒక బలరేఖ. సో వీటన్నిటికన్నా మనం ఈ కాలం పూర్తయి ఈ క్రాస్ రే మూడు కా గడులు పూర్తయినాయి అంటే దీన్ని ఒక బలమైన రేఖగా మనం తీసుకుంటాం. దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు అనమాట. ఈ దృఢ సంకల్ప రేఖ పూర్తయినటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు మనుషులు. ఈ దృఢ సంకల్ప రేఖ పూర్తయినటువంటి వ్యక్తులు ఏదో ఒక రంగంలో మంచి అభివృద్ధిని సాధించి ఉంటారన్నమాట వాళ్ళు. అలాగే ఈ రేఖ పూర్తయిన వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు సాధిస్తారని కాదు, కానీ మొత్తం మీద మనం చూసినట్లయితే ఎక్కువ పర్సంటేజ్ చాలామంది ఎక్కువ మంది ఏదో ఒక రంగంలో వాళ్ళు అభివృద్ధి సాధిస్తారు. అలాగే వాళ్ళు ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంటూ ఉంటారు. చాలా ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తులే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరెవరు అనేది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. దీన్ని ఈ రేఖని సాధారణంగా ఈ రేఖ అనమాట, ఇది దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు అనమాట. determination line అంటారు. determination line ఓకే అంటే దృఢ సంకల్ప రేఖ.
దృఢ సంకల్ప రేఖ. ఓకే, ఈ దృఢ సంకల్ప రేఖ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే యాక్టివ్గా ఉంటారు, రోజు మొత్తంలో ఎక్కువ గంటలు పనిచేస్తూ ఉంటారనమాట. నేను చాలామంది అందుకనే చాలామంది చాలా జీవితంలో బాగా సక్సెస్ అవుతారు, అభివృద్ధిని సాధిస్తారని చెప్పొచ్చు. సో మనకి ఉదాహరణ తీసుకున్నట్లయితే మన మోదీ గారు, నరేంద్ర మోదీ గారు. ఓకే, మోదీ గారు డేట్ ఆఫ్ బర్త్ పదిహేడు, అలాగే సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై. ఇది ఎట్లా చూడాలి అంటే ఒకటి పదిహేడు అంటే ఒకటి ఏడు తొమ్మిదిలు ఉన్నాయి, రెండు తొమ్మిదిలు ఉన్నాయి, అలాగే ఒక ఫైవ్ ఉంది. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చినాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చినాయి, తొమ్మిది రెండు తొమ్మిది మూడు రెండు ఒకట్లు ఉన్నాయి. ఓకే, ఈ విధంగా మనం కాలమ్స్ని పూర్తి చేయాలి. ఏ రేఖ ఇది బలరేఖలు. ఈ కాలం పూర్తయిందంటే ఏ కాలం పూర్తయితే అది బలరేఖ. ఈ మూడు పూర్తయితే అది ఒక బలరేఖ. ఈ మూడు పూర్తయినట్లయితే ఒక బల. ఇక్కడ మనకి నరేంద్ర మోదీ గారి యొక్క బర్త్ చార్ట్లో ఈ ఈ వన్ ఫైవ్ నైన్ అనేటువంటి కాలం పూర్తయింది. ఈ వన్ ఫైవ్ నైన్ అనేటువంటిది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది ఈ బర్త్ చార్ట్ అనేటువంటిది చాలా పవర్ఫుల్. ఈ బర్త్ చార్ట్లో ఈ రేఖ, ఈ బలరేఖ, దృఢ సంకల్ప రేఖ అంటారు దీన్ని. ఈ దృఢ సంకల్ప రేఖ పూర్తయినటువంటి వ్యక్తులు చాలా యాక్టివ్గా ఉంటారు, జీవితంలో మంచి అభివృద్ధిని సాధిస్తారు, మంచి స్థాయికి ఎదుగుతారని చెప్పవచ్చు. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్లయితే కేసీఆర్ గారు ఉన్నారు. ఈ బాల ఈ దృఢ సంకల్ప రేఖ ఆ బలరేఖలో ఉన్నటువంటి వ్యక్తులు మనం చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు. ఓకే, పదిహేడు కేసీఆర్, అలాగే ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల యాభై నాలుగు చూసినట్లయితే వన్ ఒకటిలో రెండు ఉన్నాయి, రెండు ఒకటి ఉంది, అలాగే ఫైవ్ ఉంది, నైన్ ఉంది, ఫోర్ ఉంది. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు, ఇంకోటి ఏముంది, టూ వచ్చింది, నైన్ సెవెన్ ఉంది. ఓకే, ఇక్కడ కేసీఆర్ గారికి కూడా ఈ determination line అనేటువంటిది, అంటే దృఢ సంకల్ప రేఖ ఫిలప్ అయింది. అంటే ఈ బలరేఖ ఉంది. ఈ బలరేఖ ఉన్నటువంటి వ్యక్తులు యాక్టివ్గా ఉంటారు, జీవితంలో ఏదో ఒకటి సాధిస్తారు. ఆ బలరేఖలు అనేది ఉంటే ఎప్పటికైనా వాళ్ళు సాధిస్తారని చెప్పొచ్చు. ఓకే, అలాగే ఈయనకి ఈ దృఢ ఈ సంకల్ప రేఖ కూడా వీనికి ఫిలప్ అయింది. దీనికి వేరే ఫలితాలు ఉంటాయి. మనం ఈ ఇప్పుడు ఈ దృఢ సంకల్ప రేఖ గురించి చెప్పు చెప్పుకుంటున్నాం కాబట్టి మిగతా రేఖల గురించి తర్వాత వీడియోస్లో తెలుసుకుందాం, టైం సరిపోదు. సో ఇక్కడ కేసీఆర్ గారిది చూసాము. అలాగే మన బాబు గారిది, ఓకే, చంద్రబాబు నాయుడు గారిది, చంద్రబాబు నాయుడు గారు ఇరవై, ఈయన కూడా ఫిబ్రవరి సారీ ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల యాభై చంద్రబాబు నాయుడు. సో ఇరవై అంటే ఇక్కడ టూ వస్తుంది, ఫోర్ ఇక్కడ వస్తుంది, పంతొమ్మిది వందల యాభై. ఓకే, రెండు మూడు నాలుగు ఐదు, ఐదు సంఖ్యలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ దృఢ సంకల్ప రేఖ బలవరేఖ ఉంది కాబట్టి ఆయన కూడా మూడు సార్లు సీఎం అయ్యారు. ఓకే, మంచి ఉన్నత స్థాయికి చేరుకున్నారు. అలాగే కేసీఆర్ గారు చూసినా ఆయనకి కూడా ఈ దృఢ సంకల్ప రేఖ ఉంది. అలాగే మనం ఇంకా చూసుకున్నట్లయితే ఎన్టీ రామారావు గారు, మన ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్కి ఉంది, జూనియర్ ఎన్టీఆర్ ఉంది. సీనియర్ ఎన్టీఆర్ మన ఎన్టీ రామారావు గారు ఇరవై ఎనిమిది మే పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఓకే, దీన్ని చూసుకున్నట్లయితే twenty eight two eight five ఉంది. అలాగే పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఓకే, మన ఎన్టీ రామారావు గారికి అయితే ఈ దృఢ సంకల్ప రేఖ ఉంది. అలాగే ఈ ఫస్ట్ లైన్ కూడా ఒకటి పూర్తయింది. దీనికి ఉండేటువంటి స్వాభావిక లక్షణాలు వేరుగా ఉంటాయి. దీనికి ఈ కాలం కూడా పూర్తయింది. ఇది ప్లానింగ్ అన్న ప్రణాళిక రేఖ అంటాం. ప్రణాళికలో మంచి ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు చక్కగానే. ఈ దృఢ సంకల్ప రేఖ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్కి ఉంది. అలాగే జూనియర్ ఎన్టీఆర్, మన జూనియర్ ఎన్టీఆర్ చూసుకున్నట్లయితే ఆయన మే ఇరవై మే ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఓకే, దీన్ని చూసినట్లయితే మే ఇరవై రెండు మే నెల పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఓకే, సేమ్ దీనికి కూడా మొదటిగా మొదటి ఫస్ట్ లైన్ అంటే ప్రణాళిక రేఖ బలరేఖ ఉంది, దీనికి దృఢ సంకల్ప రేఖ ఉంది. కాబట్టి జూనియర్ ఎన్టీ రామారావు గారు ఎన్టీఆర్ కూడా ఒక లక్ష్యం అనేటువంటిది ఉంటుంది ఆయనకి, యాక్టివ్గా ఉంటారు, జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. ఈయనకి కూడా ఈ బలరేఖ ఉంది. ఇలా బలరేఖలో ఉన్నటువంటి వారి వ్యక్తులు ఎప్పటికైనా మంచి విజయాన్ని సాధించి మంచి పేరు ప్రతిష్టలని సంపాదిస్తారని చెప్పవచ్చు. ఇట్లాగే మనకి ఇంకా సునీత గారు, సింగర్ సునీత గారు సింగర్ సునీత గారిని మనం చూసుకున్నట్లయితే పదవ తేదీ ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది. ఓకే, పది అంటే ఒకటి పంతొమ్మిది వందలకు ఒకటి వచ్చింది, ఐదు వచ్చింది మే నెల. అలాగే సెవెన్ ఎయిట్ నైన్. ఓకే, మనం చూసుకున్నట్లయితే రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. సునీత గారికి అయితే ఈ సింగర్ సునీత గారికి అయితే ఈ దృఢ సంకల్ప రేఖ బలరేఖ ఉంది. అలాగే ఈమెకి మరో రేఖ కూడా సెవెన్ ఎయిట్ నైన్ కూడా ఉంది. ఓకే, ఈ ఈమెకి ఈమె కూడా మంచి స్థాయికి ఆమె వృత్తిలో ఆమె యొక్క రంగంలో మంచి టాప్ సింగరు, మంచి ఎన్నో పేరు ప్రతిష్టలు వచ్చినాయి, ఎంతో అభివృద్ధి సాధించారు. అట్లాగే మన చిరంజీవి గారు, ఓకే, చిరంజీవి గారికి వచ్చేసరికి ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఐదు. ఓకే, సో పంతొమ్మిది వందల యాభై ఐదు మన చిరంజీవి గారి బర్త్ చార్ట్ చూసినట్లయితే ఇరవై రెండు అంటే డబల్ టూ ఎనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఐదు. ఓకే, చిరంజీవి గారికి కూడా ఈ దృఢ సంకల్ప రేఖ బలమైన బలరేఖ ఉంది, దృఢ సంకల్ప బలరేఖ అనేటువంటిది ఉంది. ఆయన కూడా మెగాస్టార్గా ఎదిగారు, నెంబర్ వన్ నెంబర్ వన్ స్థానానికి వెళ్ళారు. అలాగే ఆయనకి మరో రేఖ కూడా ఉంది. దీన్ని ఈ ఈ ఇరవై రెండు అంటే టూ ఫైవ్ ఎయిట్ అనమాట. ఈ టూ ఫైవ్ ఎయిట్ అనేది దాన్ని సాధారణంగా ఎమోషనల్ లైన్ అంటారు, దీన్ని ఎమోషనల్ రేఖ అనమాట. ఎమోషనల్గా ఎమోషనల్ బ్యాలెన్స్డ్ లైన్ అంటారు. ఎమోషనల్గా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఇతరులకి సహాయం చేసేటువంటి గుణం ఉంటుంది వీళ్ళలో, ఈ రేఖ ఉన్నటువంటి వ్యక్తులకు.
అంటే ఏదైనా ట్రస్టులు పెట్టి ట్రస్టుల ద్వారా మనకి వారు ట్రస్టుల ద్వారా వారు చాలా ఎన్నో డొనేట్ చేయటం, ట్రస్టులు పెట్టి దాని ద్వారా ప్రజలకు కావలసిన వాళ్ళకి సహాయం చేయడం, సహాయం చేసేటువంటి మంచి మనస్తత్వం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఇతరులను బాగా అర్థం చేసుకుంటారు. వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. అలాగే ఇతరుల యొక్క బాధలు కష్టాలకి చలించిపోతూ ఉంటారు. అంచేత వీళ్ళ దానగుణం ఉంటుందన్నమాట. చాలా దానగుణం ఉంటుంది. దృ దయాద్ర హృదయం ఉంటుంది. దయాద్ర హృదయం మంచి మనస్తత్వం కలిగి ఉండి వీళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారు ఇతరులకి, ట్రస్టులు కానీ ఇంకో ద్వారా వేరే మార్గాల ద్వారా కానీ ఇతరులకి మంచి సహాయం చేసేటువంటి హెల్పింగ్ నేచర్ ఉంటుందన్నమాట ఈ కాలం. ఇదే రకంగా మీకు మా చూసుకున్నట్లయితే బిల్ గేట్స్ గారికి ఉంటుంది ఇది. ఈ రెండు కూడా మనం చూసుకుంటున్నట్లయితే బిల్ గేట్స్ బిల్ గేట్స్ గారిది మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఐదు, ఆయన కూడానే పంతొమ్మిది వందల యాభై ఐదులో పుట్టారు. ఇరవై ఎనిమిది అంటే టూ ఎయిట్, అలాగే one sorry two eight one October అంటే వన్, మళ్ళీ nineteen one nine double five. Okay, ఈయన కూడా బిల్ గేట్స్ గారు కూడా మీకు దృఢ సంకల్ప రేఖ, బలరేఖ ఉంది. అలాగే ఎమోషనల్ రేఖ కూడా ఉంది. ఆయన కూడా మంచి ఫౌండేషన్స్ ఉన్నాయి. అలాగే అనేక మంది హెచ్ఐవి పేషెంట్స్ కానీ వాళ్ళు కానీ కొన్ని ఫౌండేషన్స్ పెట్టి ట్రస్టుల ద్వారానే అనేకమైన కోట్ల రూపాయలు దానం చేసినట్లుగా మనకి రుజువులు ఉన్నాయి. సో ఈ విధంగా ఈ ఈ రేఖ కూడా, ఈ బలరేఖ ఉన్నటువంటి వ్యక్తులు, ఈ ఎమోషనల్ లైన్ కూడా ఉన్నటువంటి వ్యక్తులు ఆ విధంగా మంచి దానం చేస్తారు, ఇతరులకి హెల్ప్ చేస్తారు. వాళ్ళు ఇతరుల యొక్క కష్టాలకి చలించిపోతూ ఉంటారు అన్నమాట. ఇట్లాగే మనం ఇంకా మనం ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మైకేల్ జాక్సన్ మైకేల్ జాక్సన్ ఉంది. మైకేల్ జాక్సన్ గారి డేట్ ఆఫ్ బర్త్ చూసినట్లయితే ఇరవై తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. ఓకే, ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. మనం మైకేల్ జాక్సన్ గారి యొక్క బర్త్ చార్ట్ చూద్దాము ఎట్లా ఉందనేది. మైకేల్ ట్వంటీ నైన్ అంటే two nine, okay, eight one nine five eight okay double eight. So దీనికి మైకేల్ జాక్సన్ గారికి కూడా ఈ దృఢ సంకల్ప రేఖ బలరేఖ ఉంది. అలాగే ఈయన కూడా ఎమోషనల్ లైన్ కూడా ఉంది. ఈయన కూడా టెస్టులకు పెట్టి టెస్టుల ద్వారా హెల్ప్ చేసినటువంటి దాహనాలు దాహనాలు ఉన్నాయి. ఆయన కూడా చేశారు. ఇలాంటి ప్రముఖులు చాలామంది మనం పరిశీలన చేసినట్లయితే ఉంటుంది. అలాగే మనకి రాఘవేంద్ర గారు, ఓకే, తెలుగుదేశం ఉందా? రాఘవేంద్ర గారు రాఘవేంద్ర గారు డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే ఇరవై మూడు మే నెల పంతొమ్మిది వందల నలభై రెండు. ఓకే, పంతొమ్మిది వందల నలభై రెండు ఇరవై మూడు అంటే టూ త్రీ మే పంతొమ్మిది వందల నలభై రెండు. ఓకే, రాఘవేంద్ర గారికి కూడా ఈ దృఢ సంకల్ప బలరేఖ ఉంది. అలాగే ఆయనకి ఈ ఫస్ట్ లైన్కి సంబంధించినటువంటిది ఈ ప్రణాళిక రేఖ కూడా ఉందన్నమాట. ఈయన కూడా జీవితంలో మంచి కెరీర్లో ఉన్నారనమాట. మనం ఇట్లాగే మనం ఇంకా కొన్ని చూద్దాము. ఇట్లాగే చూసినట్లయితే పి సుశీల గారు, పి సుశీల గాను పదమూడు అలాగే నవంబరు పంతొమ్మిది వందల ముప్పై ఐదు. ఓకే, సుశీల గారిని చూసినట్లయితే సుశీల గారిని చూసినట్లయితే పదమూడు one three double one nineteen అంటే ఒకటి nineteen thirty five thirty five గాన కోకిల సుశీల గారిది కూడా ఆమె కూడా దృఢ సంకల్ప రేఖ ఉంది. ఇలాగా ఈ దృఢ సంకల్ప రేఖలు ఉన్నటువంటి వ్యక్తులు మంచి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఒక లక్ష్యం అనేది ఉంటుంది, దృఢ సంకల్పం ఉంటుంది, ఒక మంచి సంకల్పం ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి ఆ సంకల్పాన్ని నెరవేర్చుకుంటారనమాట. ఒక సుశీల కావచ్చు, బిల్ గేట్స్ కావచ్చు, అలాగే ఇంకా ఉన్నారు వ్యక్తులు. కృష్ణ గారిని తీసుకుందాం. కృష్ణ సినిమా యాక్టర్ కృష్ణ ముప్పై ఒకటి, అలాగే మే నెల పంతొమ్మిది వందల నలభై మూడు చూసినట్లయితే ముప్పై ఒకటి మూడు ఒకటి ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై మూడు. ఓకే, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఓకే, ఈ సినిమా యాక్టర్ కృష్ణ గారికి కూడా ఈ determination line అనేటువంటిది ఉంది, బలరేఖ ఉంది. ఈయన కూడా సినీ ఫీల్డ్లో మంచి స్థాయికి సూపర్ స్టార్గా ఎదిగారు. ఓకే, ఈ విధంగా అనేక మంది మనం చూసినట్లయితే కాజల్ కాజల్ గారికి ఈ లైన్ ఉంది. అలాగే రామ్ చరణ్ కూడా ఇది ఉంది. రామ్ చరణ్ రామ్ చరణ్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు అని పుట్టారు. ఓకే, చూసుకున్నట్లయితే మా రామ్ చరణ్ది two seven three one nine eight five. Okay, Ram చరణ్కి మనం చూసుకున్నట్లయితే ఈ డిటర్మి determination line ఫిలప్ అయింది. అంటే ఈ దృఢ సంకల్ప రేఖ ఉంది, అలాగే ప్రణాళిక రేఖ ఉంది, అలాగే ఈ ఎమోషనల్ రేఖ కూడా ఉంది, అలాగే ఇక్కడ ఒక రేఖ కూడా ఉంది. సో ఈయన చాలా గ్రేట్ అనమాట. ఈ కాలం ఇన్ని కాలమ్స్, ఇన్ని బలరేఖలు, ఈ బలరేఖ ఉంది, ఇక్కడ బలరేఖ ఉంది, ఇక్కడ బలరేఖ ఉంది, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు బలరేఖలు ఉన్నాయి రామ్ చరణ్ తేజ్ రామ్ చరణ్కి. ఈ రామ్ చరణ్కి ఈ ఈ బలరేఖ వల్ల దృఢ సంకల్ప రేఖ ఉంది, అలాగే ఆయన కూడా ఈ ఎమోషనల్ రేఖ ఉంది, ప్రణాళిక రేఖ ఉంది. ఇలా రేఖలు అన్నీ కూడా ఈయనకి నాలుగు రేఖలు అయితే ఉన్నాయి రామ్ చరణ్కి. ఇలాగా జీవితంలో ఈ దృఢ సంకల్ప రేఖ అనేటువంటిది ఉంది అని అంటే చాలు, మంచి జీవితంలో ఎప్పటికైనా వాళ్ళు ఒక లక్ష్యాన్ని చేరుకోవాలనేటువంటి వాళ్ళ కోరిక నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు కృషి చేయాలి. కృషి చేసినట్లయితే అంటే వాళ్ళ జీవితంలో ఈ రేఖలు ఉన్నట్లయితే వాళ్ళ బర్త్ చార్ట్లో మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. సో ఇది ఈరోజు మనం చెప్పుకున్నటువంటి బర్త్ చార్ట్ numerology హోరోస్కోప్లో బర్త్ చార్ట్ ఏ విధంగా, ఏ బలరేఖలు ఏ విధంగా ఉంటే మనకి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. ఇవి లోపించినప్పుడు కొన్ని లోపాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోస్లో మిగతా బలరేఖలు, ప్రణాళిక రేఖ అయితే ఎలా ఉంటుంది, అలాగే మిగతా రేఖల గురించి తెలుసుకుందాం. ఈ బలరేఖలు, బలహీన రేఖలు అనేటువంటివి ఉంటాయన్నమాట. So thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.